Hello friends, welcome back to our channel. ప్రపంచ ప్రసిద్ధి మెసొపొటేమియా నాగరికతకు భారత్లోని సింధులోయ నాగరికతకు సంబంధం ఉందని చరిత్రకారులు బలంగా నమ్ముతారు. వీటికి బలం చేకూరేలా అధికారికంగా తొలి ఆధారం లభించింది. భారత్ ఇరాక్ల మధ్య చారిత్రకంగా ఉన్న సంబంధాలకు బలం చేకూరే మరో ఆధారం లభించింది. ఇరాన్లోని ప్రాంతంలో రాముడి ఆనవాళ్లను భారతీయ ప్రతినిధులు గుర్తించారు. ఓ శిలపై రాముడి రూపంలో ఉన్న చిత్రాన్ని భారతీయ చరిత్రకారులు కనుగొన్నారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది దాదాపు 2000 ఏళ్ల కిందటిదిగా భావిస్తున్నారు. హోరెన్ షైక్ ప్రాంతంలోని దర్బాండ్ I బెలూలా కొండపై ఉన్న ఈ చిత్రం రాముడిదేనని అయోధ్య శోధ సంస్థ నమ్ముతోంది. ఓ చేతిలో విల్లు, బాణాలు, ఊరలో కత్తిలో ఉన్న ఆజానుబాహుడిని రాముడిగాను, ఆయన ఎదురుగా మోకాళ్లపై ఉన్న మరో వ్యక్తిని హనుమంతుడిగాను భావిస్తున్నామని ఏఎస్ఎస్ డైరెక్టర్ అన్నారు. ఇరాక్ పరిశోధకులు మాత్రం ఇది ఓ కొండజాతి రాజు చిత్రమని పేర్కొంటున్నారు. రాజుల ఎదుట మోకాలిపై ఉన్న వారిని ఖైదీలుగా భావిస్తామని చెబుతున్నారు. యూపీ ప్రభుత్వానికి చెందిన అయోధ్య శోధ సంస్థాన అభ్యర్థనతో ఇరాక్లో భారత రాయబారి ప్రదీప్ సింగ్ రాజ్ పురోహిత్ ఈ ప్రతినిధుల బృందానికి నేతృత్వం వహించారు. ఇబ్రిల్ కాన్సులేట్లోని రాయబారి చంద్రమౌళి కరణ్, సులేమానియా యూనివర్సిటీకి చెందిన చరిత్రకారులు, ఇరాక్ ప్రభుత్వానికి చెందిన అధికారులు కూడా ఇందులో ఉన్నారు. బెలూలా కనుమలో రాముడు పోలికలకు సంబంధించిన చారిత్రక ఆధారాలు ఉన్నాయి. కానీ ఈ బృందం మాత్రం భారత్ మెసొపొటేమియా సంస్కృతుల మధ్య సంబంధం గురించి లోతైన అధ్యయనానికి భౌగోళిక ఆధారాలను సేకరించినట్టు ఏఎస్ఎస్ డైరెక్టర్ యోగేంద్ర ప్రతాప్ సింగ్ తెలిపారు. ఈ శిలపై చిత్రంలో కనిపిస్తున్న రాజు వానరులను రాముడు, హనుమంతుడు అనే విషయం గుర్తు చేస్తుందన్నారు. ఇరాక్ చరిత్రకారులు, పురాతత్వ శాస్త్రవేత్తలు మాత్రం దీనికి రాముడితో సంబంధం లేదని అంటున్నారు. ఏదేమైనా ఇరాక్ ప్రభుత్వం నుంచి అనుమతి లభించిన తర్వాత దీనికి గల సంబంధాన్ని అన్వేషిస్తామని అన్నారు. సింధులోయ, మెసొపొటేమియా నాగరికతల మధ్య సంబంధాలకు ఇది తొలి అధికారిక ప్రయత్నమని సింగ్ స్పష్టం చేశారు. క్రీస్తుపూర్వం 4500 నుంచి 1900 మధ్య మెసొపొటేమియాను పాలించిన సుమేరియన్ల మూలాలు సింధులోయ నాగరికతతో ముడిపడి ఉన్నాయనడానికి పలు ఆధారాలు ఉన్నాయని అన్నారు. యూపీ సాంస్కృతిక శాఖ సైతం ఇలాంటి విగ్రహాన్ని రూపొందించి అయోధ్యలో ప్రతిష్ఠించే యోచనలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాముడి ప్రతిమ చిత్రాలను అయోధ్యలో ఒకే చోట ఉంచాలని భావిస్తోంది. ఇదిలా ఉంటే గతంలో అయోధ్యలోని రామ మందిర స్థలంలో పురాతన ఆలయ అవశేషాలు బయటపడ్డాయి. గతేడాది భవ్యమైన రామ మందిర నిర్మాణం కోసం తవ్వకాలు జరుగుతున్న సమయంలో పురాతన దేవాలయం విగ్రహాలు, స్తంభాల అవశేషాలు బయటపడ్డాయని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపతరాయి గతంలో ట్విట్టర్లో పోస్ట్ చేశారు. తవ్వకాల్లో బయటపడిన విగ్రహాలు, పురాతన నిర్మాణ అవశేషాల ఫోటోను కూడా షేర్ చేశారు. ఈ ఫోటోలో అనేక విగ్రహాలు, పురాతన ఆలయ స్తంభాలు ఉన్నాయి. మందిర నిర్మాణ ప్రదేశంలో వీటిని తాత్కాలికంగా షెడ్లో భద్రపరిచారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.